ప్రేమ జీవన జ్యోతిలో రాబోయే ఎపిసోడ్లో బిగ్ ట్విస్ట్ రాబోతుంది. జీవనని పెళ్లి మండపానికి తీసుకొని వస్తారు. ఇక అక్కడ కుట్టిని పెళ్లికి రెడీ చేస్తారు. గౌరీ పూజ చేసి ఇక పంతులు గారు కుట్టిని బట్టలు మార్చుకొని రామ్మ అని అంటూ ఉంటాడు. ఇక జ్యోతి, సూర్య, హైమావతి, గౌరీ ప్రసాద్ ఇక అందరూ కుట్టి పెళ్లికి వస్తారు. ఇక అక్కడ జీవన, ఇందుమతి, యామిని ఇక జీవనని రెడీ చేస్తూ ఇక జీవన పెళ్లికి సిద్ధం చేస్తూ ఉంటారు. ఇక పద్మమ్మ అందరినీ మాట్లాడుతూ ఉంటుంది. ఇక అందరూ రాగానే జ్యోతి, సూర్య ఇక పద్మమ్మతో జ్యోతి కుట్టి ఎక్కడా అని అడుగుతూ ఉంటుంది. కుట్టి ఇప్పుడే గౌరీ పూజ పంతులు గారు చేశారమ్మా, కుట్టి గదిలోకి వెళ్ళింది అని అంటూ ఉంటుంది. ఇక సింహాద్రి కూడా ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది, మీరందరూ మా బిడ్డ పెళ్లికి వచ్చారు, అక్కడ జీవన పెళ్లి కూడా ఉంది కదా, ఈ పెళ్లి కాగానే అక్కడికి వెళ్ళండి అని సింహాద్రి అంటూ ఉంటాడు. అవును సింహాద్రి గారు, నేను కుట్టి పెళ్లికి రాకుండా ఎలా ఉంటాను, కుట్టి నాకు కూతురుతో సమానం, కుట్టి పెళ్లి చూసే మేము వెళ్తాము అని జ్యోతి అంటూ ఉంటుంది. ఇక పద్మమ్మ, సింహాద్రి అందరూ మాట్లాడుకుంటూ ఉంటే ఇక్కడ ఇందుమతి, యామిని ఇక జీవనని రూమ్ లో కూర్చోబెడుతూ వెళ్ళిపోతూ ఉంటే ఇక ఇందుమతి జీవనకి ముందే ప్లాన్ చేసిన విషయం చెప్తూ ఉంటుంది. ఈ పెళ్లిని ఎలా ఆపుతావు అని అడుగుతూ ఉంటుంది జీవన. అప్పుడు ఇందుమతి నాకు మంచి ప్లాన్ వచ్చింది, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, పారిపో అని అంటూ ఉంటుంది. అప్పుడు జీవన నేను ఇక్కడి నుంచి పారిపోతే మళ్ళీ ఇంటికి రావాలంటే నన్ను అందరు తిడతారు కదా, అప్పుడు నేను ఏం చేయాలి, అప్పుడు నన్ను ఇంట్లోకి రానివ్వరు, నాకు ఆస్తి కూడా ఇవ్వరు అని జీవన అంటూ ఉంటుంది ఇందుమతితో. అప్పుడు ఇందుమతి అవన్నీ నేను చూసుకుంటాను, ఇప్పుడు నీకు ఈ పెళ్లి ఆగాలని ఉంది కదా, ఇప్పుడు నేను ఈ పెళ్లి ఆపాలి అంటే నువ్వు అయితే ఇక్కడ ఉండకూడదు, నువ్వు ఇక్కడ ఉంటే నీ పెళ్లి ఆదిత్యతోనే జరుగుతుంది, అప్పుడు నీకు ఇష్టమేనా అంటుంది. వద్దు వద్దు. అప్పుడు జీవన వద్దు వద్దు, నాకు ఈ పెళ్లి అసలే వద్దు, నేను ఆ హ్యాండిక్యాప్ వాడిని పెళ్లి చేసుకోను, నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను అని అంటూ ఉంటుంది. సరే అయితే ఇప్పుడు కుట్టి పెళ్లికి అందరూ అక్కడ ఉన్నారు, ఇక్కడ ఎవరూ లేరు, ఇప్పుడు మంచి టైం మనకి ఉంది, ఈ టైంలో నువ్వు పారిపోతే బాగుంటుంది అని ఇందుమతి జీవనతో అంటూ ఉంటుంది. కానీ పెద్దమ్మ అక్కడే ఉంది కదా అని జీవన అంటూ ఉంటుంది. ఆ పెద్దమ్మ సంగతి నేను చూసుకుంటాను, నువ్వైతే ఇక్కడి నుంచి పారిపో, మరి అమ్మకేం చెప్తావని జీవన అడుగుతూ ఉంటుంది. ఈ విషయం అందరికీ తెలిసిపోతుంది, ఈ పెళ్లి ఇష్టం లేదని వాళ్ళకు కూడా అర్థమవుతుంది, ఈ పెళ్లి ఆగిపోతుంది అని అంటూ ఉంటుంది. అప్పుడు ఇందుమతి ఈ పెళ్లి ఆగడం ముఖ్యం, నాకు నీ ఆస్తి కావాలి, ఇప్పుడు ఈ పెళ్లి జరిగితే నీకు ఆస్తి రాదు, అందుకే ఈ పెళ్లి నేను ఎలాగైనా ఆపాలి, మళ్ళీ ఎలాగైనా నిన్ను ఇంట్లోకి రప్పించేలా నేను చేస్తాను అని ఇందుమతి అంటూ ఉంటుంది. ఇక సరే అని చెప్పి ఇక జీవన అక్కడి నుంచి పారిపోతూ ఉంటుంది. ఇక ఏం తెలియనట్టు ఇందుమతి యామినితో మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఇక్కడ కుట్టిని అడుగుతూ ఉంటుంది జ్యోతి, అన్ని ఏర్పాట్లు బానే జరుగుతున్నాయా అని సూర్య కూడా అడుగుతుంటారు. అవును బాబు, అన్ని ఏర్పాట్లు మంచిగా జరుగుతున్నాయి. ఇక బిడ్డ పెళ్లి జరగడమే ఆలస్యం. ఇప్పుడు మాకు చాలా సంతోషంగా ఉంది అని అంటూ ఉంటాడు సింహాద్రి. ఇక యామిని ఒకసారి జీవన్ని చూద్దాం పద, అదేం చేస్తుందో ఏమో అని అడుగుతూ ఉంటుంది. సరే అని చెప్పి ఇక ఇద్దరు వెళ్తూ ఉంటారు. ఇక గదిలోకి వెళ్ళి చూస్తే ఇక జీవన అక్కడ ఉండదు. ఒకసారిగా యామిని షాక్ అవుతూ ఉంటుంది. ఇదేంటి జీవన ఇక్కడ లేదేంటి, పోనీ ఎక్కడనో వెళ్ళినట్టుంది. అక్కడ ఇక్కడ అంతా వెతుకుతూ ఉంటుంది యామిని. ఇక ఇందుమతి మనసులో అసలు ఇక్కడ ఉంటే కదా దాన్ని నేనే పంపించానని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఏం చేద్దామండి ఇప్పుడు, వాళ్ళకి తెలిస్తే ఈ పెళ్ళి అయిపోతట్టు ఉంది, ఇప్పుడు ఏం చేద్దాం చిన్నత్తయ్య గారు అని అంటూ ఉంటుంది. మనం ఏం చేస్తాం, మనం ఏం చేయలేం, జీవన నాకు తెలిసి ఈ పెళ్ళి ఇష్టం లేకనే పారిపోయినట్టుంది అని ఇందుమతి అంటుంటే, అవునంటారా, నాకు ముందే అనుమానం, జీవన ఒప్పుకున్నప్పుడే దాని మీద అనుమానం వచ్చింది, అది ఈ పెళ్ళికి ఒప్పుకుందంటే ఏదో ఒకటి చేస్తుందని, ఇప్పుడైతే కొంప ముంచేనట్టుంది, మన ఇంటి పరుగు మొత్తం తీసేసింది జీవన అని యామిని అంటూ ఉంటుంది. ఇప్పుడు ఏం చేద్దామని అడుగుతూ ఉంటుంది. ఇంకేం చేద్దాం, అందరికి ఫోన్ చేసి చెప్పు. నేనెందుకు చెప్పాలి, నేను చెప్పను, మా ఆయన్నే చెప్పమంటాను అని అంటూ ఉంటుంది. ఇక విద్యాప్రసాద్తో యామిని జరిగిందంతా చెప్తూ ఉంటుంది. అసలు జీవన రూమ్లో లేదండి, వెళ్ళి చూస్తే అక్కడ లేదు, అది పారిపోయినట్టే అనిపిస్తుంది అని అంటూ ఉంటుంది. ఆ మాటకి విద్యాప్రసాద్ కూడా షాక్ అవుతూ ఉంటాడు. అదేంటి జీవన ఈ పెళ్ళికి ఇష్టమని కదా ఒప్పుకుంది, ఇదేంటి పారిపోవడం ఏంటి, ఇప్పుడు ఏం చేద్దాం, వాళ్ళకి ఈ విషయం తెలిస్తే వాళ్ళు ఏమవుతారో ఏమో, ఈ పెళ్ళి జరగకుంటే మన ఇంటి పరుగు పోతుంది, జీవన లాస్ట్ పెళ్ళి, జీవన ఏంటి ఇలా చేసింది అని విద్యాప్రసాద్ అంటూ ఉంటాడు. అప్పుడు యామిని ఇప్పుడు ఏం చేద్దామండి, మనం కూడా ఏం చేయలేం కదా, ఈ విషయం వాళ్ళకి చెప్పకుంటే బాగుండదు, చెప్తేనే బాగుంటుంది, మీరు ఫోన్ చేసి చెప్పండి అని యామిని అంటూ ఉంటే ఇక విద్యాప్రసాద్ సరే అని ఇక సూర్యకి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక సూర్యకి జరిగిందంతా చెప్తూ ఉంటాడు. జీవన మనల్ని మోసం చేసిందిరా, జీవన మండపం నుంచి పారిపోయింది, రూమ్లో లేదు అనగానే సూర్య షాక్ అవుతూ ఉంటాడు ఒకసారిగా. అదేంటి జీవన పారిపోవడం ఏంటి, మీరంతా వెతికారా అని అడుగుతూ ఉంటాడు. అంతా వెతికాంరా, జీవన ఎక్కడ లేదు, నాకు తెలిసి జీవనకి ఈ పెళ్లి ఇష్టం లేకనే పారిపోయింది అని విద్యాప్రసాద్ అంటూ ఉంటే ఇక సూర్య షాక్ అయి సరే అన్నయ్య నేను తర్వాత చేస్తానని చెప్పి అంటూ ఉంటాడు. ఇక సూర్య అందరితో భయపడుతూ ఉంటాడు చెప్తానికి. ఏమైంది సూర్య అని హైమావతి అడుగుతూ ఉంటుంది. అది జీవన రూమ్లో లేదంటమ్మా, జీవన రూమ్లో నుంచి పారిపోయిందంట అనగానే ఇక అందరూ షాక్ అవుతూ ఉంటారు. జ్యోతి, గౌరీప్రసాద్, హైమావతి, ఇదేంటి జీవన పారిపోవడం ఏంటి, నా మనవరాలు అలాంటిది కాదు, అది ఇంట్లో నుంచి పారిపోదు అని హైమావతి అంటూ ఉంటుంది. ఏమో అమ్మా నాకు భయంగా ఉంది, ఇప్పుడు పెళ్లి జరిగే సమయంలో ఇంట్లో నుంచి పారిపోతే ఈ పెళ్లి అయిపోతుంది, ఇప్పుడు శశికాంత్ సునంద గారు ఊరుకోరు, ఈ పెళ్లిని ఆగితే వాళ్ళ కుటుంబం పరువు మన కుటుంబం పరువు పూర్తిగా పోతుంది, ఇప్పుడు ఏం చేద్దాం, వాళ్ళకి ఈ విషయం ఎలా చెప్పాలి అని సూర్య అంటూ ఉంటాడు. ఏం చేద్దామో నాకు కూడా అర్థం కావడం లేదు, అని అంటుంటే ఇక పద్మమ్మ సింహాద్రిలు అలానే షాక్ అవుతూ ఉంటారు. ఇదేంటి ఆ బిడ్డ ఇలా చేసింది, నేను మంచిగా ఈ పెళ్లి జరుగుతుంది, తోబుట్టువు మంచిగా జైలుకి వెళ్లకుండా ఉంటుంది అని ఈ బిడ్డ పెళ్లి ఒప్పుకుందని అనుకున్నాను, కానీ ఇలా చేస్తుంది అనుకోలేదు, అసలు ఈ అమ్మాయి ఏంటి ఇలా చేసింది అని సింహాద్రి పద్మమ్మలు ఇద్దరు అనుకుంటూ ఉంటారు. ఇక ఈ విషయం బిడ్డకు తెలిస్తే బిడ్డ ఊరుకోదు, బిడ్డ తట్టుకోలేదు, బిడ్డ ఈ పెళ్లికి మనసు మంచిగా ఉండదు, ఈ పెళ్లి చేసుకోవడానికి తనకి బాధగా అనిపిస్తుంది, బిడ్డకు తెలియకూడదని పద్మమ్మ అనుకుంటూ ఉంటుంది. ఇక పద్మమ్మ నువ్వు వెళ్ళి ఈ చీర కట్టుకో బిడ్డ అని అంటూ ఉంటే అప్పుడుగా కుట్టి ఏంటమ్మా నువ్వు, జ్యోతమ్మ సూర్య బాబు వచ్చారా, అసలు వాళ్ళు రాకుండా పెళ్ళి ఎలా చేసుకుంటాను, వాళ్ళు వచ్చారా లేదా అని అడుగుతూ ఉంటుంది. వాళ్ళు రాలేదు, అయితే నేను వాళ్ళకి కాల్ చేస్తాను, జ్యోతమ్మ ఎక్కడుందో అడుగుతాను, నాకు సెల్ ఇవ్వు అని అంటూ ఉంటుంది. అది వద్దు బిడ్డ, ఎందుకమ్మా నన్ను ఎందుకు వద్దంటున్నావు, వాళ్ళు ఈ పెళ్ళికి రావాలి కదా అంటుంటే వద్దని చెప్తున్నాను కదా, ఎందుకమ్మా నాకు చెప్పు అనగానే ఇంకొకసారిగా పద్మమ్మ ఎందుకు వద్దంటే జీవన పెళ్లి నుంచి పారిపోయింది అనగానే కుట్టి షాక్ అవుతుంటుంది ఒక్కసారిగా. ఇదేంటి జీవన ఇలా చేసింది, అదేంటి జీవన పారిపోయిందా, అవును బిడ్డ ఆ జీవన ఈ పెళ్లికి ఇష్టం లేనట్టుగా ఉంది అందుకే పారిపోయింది అనగానే ఏం చేద్దాం, జ్యోతమ్మని కాపాడడానికి సునంద గారు మంచి అవకాశం ఇచ్చారు, కానీ జీవన ఎప్పుడు ఇలా చేస్తుంది, దీనికి బుద్ధే లేదు, జీవనకి ఎన్నిసార్లు చెప్పినా అమ్మని బాధ పెట్టొద్దని కుటుంబం మొత్తం పరువు తీసేసింది, ఇప్పుడు ఏం చేయాలి అని అంటుంటే ఇక పద్మమ్మ నువ్వు చీర కట్టుకోలేదమ్మా, నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు, నేను చేసుకోను అని అంటూ ఉంటుంది. అదేంటి బిడ్డ అలా అంటున్నావు, నువ్వు పెళ్లి చేసుకోకపోవడం ఏంటి, అది ఇప్పుడు వద్దు అమ్మా, ఇప్పుడు పెళ్ళి అక్కడ ఆగిపోయింది జీవన, ఇప్పుడు నేను పెళ్లి చేసుకుంటే ఏం బాగుంటుంది, అక్కడ అందరూ బాధపడుతూ ఏడుస్తూ ఉంటే నేను పెళ్లి చేసుకుంటే బాగుంటుందా అని అంటుంటే అది కాదు బిడ్డ, ఇప్పుడు పెళ్ళికి అన్ని సిద్ధమయ్యాయి, అన్ని చేశారు, ఇప్పుడు విశాల్ బాబు వాళ్ళ కుటుంబం కూడా పెళ్ళికి ఒప్పుకున్నారు, వాళ్ళు ఇప్పుడు పెళ్లి వద్దని చెప్తే వాళ్ళు బాధపడతారు, ఇక్కడ మన కుటుంబం అక్కడ వాళ్ళ కుటుంబం పరువు పోతుంది అని చెప్పి అంటుంటుంది పద్మమ్మ. అది కాదమ్మా నువ్వేం చెప్పకు బిడ్డ, ఇలా జరిగేది ఉంటే అలానే జరుగుతుంది, నువ్వైతే ఈ చీర కట్టుకో అని అంటూ ఉంటుంది. ఇక సరే అని చెప్పి ఇక కుట్టి చీర కట్టుకుంటూ ఉంటుంది బాధతో. ఇక తీసుకొని వస్తూ ఉంటారు. ఇక జ్యోతమ్మ అని కుట్టి హగ్ చేసుకుంటూ ఉంటుంది. జ్యోతమ్మ జీవన ఏంటి ఇలా చేసింది అని ఏడుస్తూ ఉంటుంది. అది కూడా నాకు అర్థం కావడం లేదు, జీవన ఈ పెళ్ళికి ఇష్టంతో ఒప్పుకుందని అనుకున్నాను, కానీ ఇలా చేస్తుంది అనుకోలేదు, అక్కడ వాళ్ళు ఈ విషయం తెలిస్తే ఏమంటారో ఏమో అని అంటూ ఉంటుంది జ్యోతి. ఇప్పుడు ఏం చేద్దాం జ్యోతమ్మ అని కుట్టి అడుగుతూ ఉంటుంది. నువ్వైతే ఈ పెళ్లి చేసుకో కుట్టి, మా కోసం నువ్వెందుకు ఈ పెళ్లి చేసుకోకుండా ఉండాలి, నువ్వు వెళ్ళి చేసుకో అనగానే ఇక అది కాదు జ్యోతమ్మ, నువ్వు ఇలా బాధపడుతూ ఇలా ఏడుస్తూ ఉంటే నేను ఇలా పెళ్లి చేసుకుంటాను, సంతోషంగా ఇలా పెళ్లి చేసుకుంటాను అని అంటూ ఉంటుంది. ఇప్పుడు ఏం చేద్దాం అని అడుగుతూ ఉంటుంది. మరి కుట్టి జ్యోతమ్మ కోసం ఆదిత్యని పెళ్లి చేసుకుంటుందా? జ్యోతమ్మ జైలుకు వెళ్లకుండా ఉండడానికి కుట్టి ఆదిత్యని పెళ్లి చేసుకుంటుందేమో.